డిస్కామ్స్ మూడు ఉన్నాయని చెప్పినాం కదా ఏపీలో, ఆ మూడు డిస్కామ్స్ ఏందో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి, ఫస్ట్ అనేం కాదు, నేను ఏదో ఆర్డర్లో పెట్టుకున్నాను అది. Okay, Eastern Power Distribution Company of Andhra Pradesh, EPDCL అని అంటారు, APEPDCL అని అంటారు అనమాట. దీని కొత్త లోగో వచ్చేసి ఇదనమాట. APEPDCL Visakhapatnam సీతమ్మధారలో దాని హెడ్ ఆఫీస్ ఉంది. అండ్ ఏపీఈపీడీసీఎల్లో కవర్ అయ్యేటువంటి ప్రాంతాలు ఏవంటే ఈ ప్రాంతాలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అంటే ఇవన్నీ <coughs> పాత జిల్లాల ప్రకారం ఉన్నటువంటి ఫోటో దొరికింది నాకు. Srikakulam, Vizianagaram, Visakhapatnam, East Godavari and West Godavari. Okay, ఈ సర్కిల్స్లో, ఈ ప్రాంతాల్లో ఈపీడీసీఎల్ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు దీనికి లోకల్ అవుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి APCPDCL, ఇది కొత్తగా ఫామ్ చేయడం జరిగింది 2021లోనో 2022లోనో ఇది ఫామ్ చేయడం జరిగింది. ఇది కొత్తగా వచ్చింది అనమాట. Andhra Pradesh Central Power Distribution Company, ఇది విజయవాడలో ఉంటుంది దీని యొక్క హెడ్ ఆఫీసు.